అందరినీ తీసుకుంటా అన్నా. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే 3-4 గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత గొర్రెల వీడియో తీస్తున్నాం మనం. ఈరోజు మార్కెట్లో ఎలాంటి గొర్రెలు వచ్చున్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఏ రకంగా ఉన్నాయని అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే సంత జరుగుతుంది. రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి సేమ్ డిస్టెన్స్, ఒకే దూరం అనేది ఉంటుంది. ఈరోజు గొర్రెలు కొన్ని అమ్ముడుపోయి ఉన్నాయి. కింద ఉండే వాటి గురించి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. స్టార్టింగ్ ఈ కట్టకాడ నుంచి అడుగుదాం మనం, ఏం బేరాలు ఉన్నాయనేది అడుగుదాం. పిల్లలు అయితే ఏం కనిపించటం లేదు, పొట్టెలు కూడా ఉంది దీంట్లో మందలో. ఎన్ని గొర్రెలు ఉన్నాయి తమ్ముడు?
35 గొర్రెలు.
35 గొర్రెలు, పొట్టెలు ఒకటి ఉందా? ఏం చెప్పినారు బేరమా?
27,000.
27,000 జత చెప్తా ఉన్నారు. 27,000 asking price. 35 గొర్రెలు, ఒక పొట్టేళ్ళు ఉంది. పొట్టేళ్ళు సపరేట్గా అమ్ముతారు ఇక్కడ, కట్టల్లో అయితే ఇవ్వరు. 27,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. అక్కడ ఆటోలో ఎక్కించున్నారు కొన్ని గొర్రెలు, ఒకసారి అడిగి తెలుసుకుని వద్దాం. దీనికి ఏదో బేరం జరుగుతుంది, ఒక రూపాయి చేతిలో పెట్టి బేరం చెప్తున్నారు, చూసుకుని వద్దాం ఎంతకు బేరం అవుతున్నాయి. ఏం 2,000 తగ్గించారా? ఎంత 2,000? 19,000? 2,000 తక్కువ, 18,800కే గొర్రెలు వస్తున్నాయన్నమాట జత. 18,800కి జత వచ్చేసి. బేరం అవటం లేదు, ఆగిపోయింది. వేరే బేరం తగిలింది ఇక్కడ. 200 వేసి 19,000కి వేరే వాళ్ళు తగిలేశారు, అయిపోయింది. అదిగో అక్కడ బేరం ప్యాంట్ షర్ట్ వేసుకుని ఉన్నారు కదా, ఆయన 200 పెట్టేసి 19,000కి కొనేశారనమాట. ఇప్పుడు అందుకనే ఆయన ఇవ్వనని చెప్పేశారు. ఇలాంటివి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి మార్కెట్లో. సో ఈ బండిలో కొన్ని వేస్తున్నారు, పట్టుకుని కొన్ని ఇదిగో ఈ కట్టలో నుంచి లాగి వేసుకుంటున్నారు. ఎంత కొంటున్నారో అడిగి తెలుసుకుందాం మనం. ఈ కట్టలో నుంచి ఆ బండికి వేసుకుంటున్నారు ఆటోకి, ఎంత కొంటున్నారో చూద్దాం. 2,30,000 అంటే 10,000 పైన పడింది గొర్రె. 20 గొర్రెలు, వాళ్ళకి నచ్చిన గొర్రెలు పట్టుకునేటివి. 2,30,000కి 20 గొర్రెలు పట్టుకున్నారు. సో అర్థమైంది కదా మీకు కాన్సెప్ట్ ఎంత పడింది అనేది. అక్కడ ఒక బండికి ఎత్తున్నారు, దాని కాడికి చూద్దాం. మళ్ళీ మధ్యలో మర్చిపోతూ ఉంటాం. ఇప్పుడు లోపల ఉండే వాటికైనా ఒకసారి మాట్లాడుకుని పోదాం. ఈ కట్ట గురించి చూద్దాం. ఈ కట్టలో ఎన్ని గొర్రెలు ఉన్నాయి? పిల్లలు అయితే అస్సలు కనిపించవు. ఎన్ని గొర్రెలు ఉన్నాయి అవి?
50 గొర్రెలు.
50 గొర్రెలు ఉన్నాయా? ఏం చెప్పినారు నా బేరమా?
25,000.
25,500 వెయ్యి.
అడిగేవాడు లేడు.
అడిగేవాళ్ళు లేరు సంతలో. ఇప్పుడు రారులే, ఇంకొద్దిగా టైం పడుతుంది, ఒక నెల ఒకటిన్నర నెల అట్ట పడుతుంది. 25,000 అనేది బేరం చెప్పినారు. 50 గొర్రెలు అనేవి ఉన్నాయి. అడిగేవాళ్ళు బేరం చెప్పేవాళ్ళు లేరు అంటున్నారు. సో ఈ గొర్రెలు ఇంకొద్ది పెద్ద సైజులో ఉన్నాయి, పెద్ద సైజులో ఉన్నాయి గొర్రెలు, బాగున్నాయి. ఒకసారి అడుగుదాం, ఎన్ని గొర్రెలు ఉన్నాయి అవి?
45.
45 గొర్రెలు. బేరం ఏమైనా చెప్పినారా?
26,000 చెప్పినాను.
సో గొర్రెలు బాగున్నాయండి ఇవి. అంటే సైజుల ప్రకారంగా కొద్దిగా చూడొచ్చు మీరు. సైజులు అంటే ఎత్తు లేకపోయినా కానీ జాడు ఉన్నాయి గొర్రెలు, బాగానే ఉన్నాయి. 27,000 అనేది చెప్పినారంట బేరం. సో గొర్రెల కట్ట బాగానే ఉంది ఇది. 27,000. సో ఒకటి 10 మంది అడిగి ఉన్నారు, కానీ ఎవరు రాలా ఈ మధ్యకాలంలో కొనడానికి. ఇంచుమించు ఒక 10 మంది దాకా చెప్పినారు గొర్రెలు కావాలనేసి. గొర్రెలు ఉన్నాయి చూపించాను, ధరలు చెప్పినాను, కానీ వర్షాల కారణంగా ఎవరు రావటం లేదన్నమాట ప్రస్తుతానికి. వర్షాలు అయిపోయినాక వస్తారేమో చూద్దాం. సో ఆ కట్టకాడికి వెళ్దాం, చిన్న కట్ట ఒకటి ఉంది. 27,000 మీద ఇది ఆస్కింగ్ ప్రైస్ ఉంది. సో మన ఛానల్లో వచ్చే వీడియోస్ 10 నిమిషాల కంటే ఎక్కువ లెంత్ ఉండవండి. ఇక మీద వచ్చే వీడియోస్ అన్నీ
70,000 మళ్ళీ ఇప్పుడు ఫోన్ పిల్ల కొడతారు.
10 నిమిషాలు 8 నిమిషాలు అలాగే వస్తాయి అన్నమాట వీడియోలు. సో ఈ కట్ట అయిపోయింది కదా, ఈ కట్ట కాడికి వెళ్దాం. దీంట్లో విడివిడిగా పట్టుకుంటున్నారు. సో ఈయన బేరం చెప్పడు మనకు, ఆయననా కాదు వేరే వాళ్ళులే. సో దీంట్లో ఏదో పట్టుకుంటున్నారు, దొరికింది దొరికినట్టుగా పట్టుకుంటున్నారు. వీళ్ళకి ముగ్గురు మూడు పట్టుకున్నారు, ఆయన ఒక మూడు పట్టుకుని ఉన్నారు. ఎలా ఉంటుందో బేరం
మీరు చూస్తున్నామనండి, ఇందాకే చెప్పినా.
అడుగుదాం. <laughs> సో ఆయన పట్టుకున్నట్టు వచ్చేసి 17,500 అనేసి చెప్తున్నారనమాట. గొర్రె పిల్ల వచ్చేసి ఒక గొర్రె ఒక పిల్ల 17,500. ఈ ఇక్కడ కనిపించే కట్ట వచ్చేసి 28,000 బేరం చెప్తున్నారు. 28,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. సో ఈ కట్టకు అడిగాను నేను, అడగలేదా? అడగలేదు. ఈ కట్ట గురించి చూద్దాం, దీంట్లో రేట్ తక్కువగా ఉండొచ్చు. ఎన్ని గొర్రెలు ఉన్నాయి బాబాయ్?
50 గొర్రెలు.
ఇందాక చెప్పారు కదా ధర ఇది. అవును, ఇందాక చెప్పారు, అటు నుంచి చూపించాను. 50 గొర్రెలు చెప్పినారు. ఎంత బేరం? 25?
25.
25. సో ఆ రెండు కట్టలని అడుగుదాం, ఈ రెండు కట్టలకి అడగాల. సో ఈ కట్ట సో అడుగుదాం, ఈ కట్టకు బేరం ఎంత ఉందో చెప్తారు, తెలుసుకుందాం. చాలా రోజుల నుంచి తీయలేదు వీడియోస్. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇప్పటికీ బేరాలు అనేవి ఏం కనబడటం లేదు. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఏం 400 700 చెప్తున్నారు. సో 25,000కి బేరం చెప్తున్నారంట. రా రా ఇటు కనిపిస్తుంది చూడు ఒకసారి. ఓకే, అదే పర్ఫెక్ట్ ఇప్పుడు. సో 25,000 అనేది బేరం చెప్తున్నారంట, ఇది 25,000 అనేది. సో గొర్రెలు పర్వాలేదు, బాగానే ఉన్నాయి ఇవి కూడా. సో వీడియో త్వరగా త్వరగా స్పీడ్గా అయిపోయింది అనేసి అనుకుంటున్నాను. అక్కడ ఏదో ఎత్తుతున్నారు, దాన్ని చూద్దాం. దానికంటే ముందు ఈ కట్టను చూసుకుని వద్దాం మనం.
ఫ్రెండ్స్, మీరు చూసేది వచ్చేసి Unity sheep and goat feed అండి. సో ఇది దానా వచ్చేసి మనకు గొర్రెలకు, మేకలకు, పొట్టేళ్లకు అన్నిటికీ యూస్ చేయవచ్చు. పొట్టేళ్లకైతే పచ్చి మేత, ఎండు మేత ఎటువంటిది లేకుండా రోజంతా ఈ దానా ఇచ్చి మనకు పొట్టేళ్ళు అనేది పెంచవచ్చు. సో దీంట్లో చెప్పిండే లెక్క ప్రకారం బాడీ లైవ్ వెయిట్లో 3 to 4% అనేసి చెప్పినారు. నెలకి 4 నుంచి 7 కేజీల బరువు పెరుగుతుంది. దీనివల్ల పని ఖర్చు అనేది తగ్గుతుంది, పని వాళ్ళ లేబర్ అనేది తగ్గుతుంది. ఈ పచ్చిగడ్డి, ఎండుగడ్డి, ఈ గడ్డిలన్నీ ఏం అవసరం లేకుండా గొర్రెలకు, మేకలకు, పొట్టేళ్లకు పెంచుకోవచ్చు. నెంబర్ అయితే మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు అండి. ఒకసారి అడుగుదాం దీంట్లో కూడా ఏం చెప్తున్నారు అనేది. కట్ట గురించి అడిగి ఆ బండి గత్త దగ్గరికి వెళదాం. ఏం చెప్పినారు బాబా ఇది?
వద్దు పోయినా ఫోటోలు తీయలేదు.
మంచిది.
యూట్యూబ్లో పంపించదానికి.
యూట్యూబ్లో పంపించాడు ఏమున్నాయి రేట్లు ఎలా అనేది. మంచిది. Not interested. దీనికి కూడా not interested. ఇక్కడ ఎవరు లేరు. జగన్ అన్న అక్కడ ఉన్నాడు, దాన్ని చూద్దాం. ఇదేంది పట్టుడా మొత్తం కట్టనా? ఒక్కొక్కరు ఎత్తితే ఆ గొర్రె ఎందుకు అవుతుంది? అదే ఒక్కొక్క గొర్రె ఎత్తాలంటే ఏం పట్టుకుంటున్నట్టున్నాడు. పట్టుడు కింద, హే పట్టుడు కింద పట్టుతున్నట్టున్నారు. చూద్దాం ఒకసారి. మొత్తం కట్టా?
కట్ల పట్టుళ్ళు ఎన్ని?
ఎన్ని గొర్రెలనా?
25
25 గొర్రెలు. ఎంత?
24,000.
25 గొర్రెలు 24,000 పట్టుకున్నాటివి. సో పర్వాలేదనేసి చెప్పుకోవాలా. 20 గొర్రెలు 24,000,
26,000 అమ్మాలి.
26,000 అమ్మాల్సింది 24,000కు అమ్ముడుపోతున్నాయి. రేట్లు లేవు అంటున్నారు. <laughs> సరే చూద్దాం, అటు పక్కకి వెళ్ళే చూద్దాం ఒకసారి. 24,000కి ఇది కొని ఉన్నారు ఇవి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇక్కడ చిన్నదే ఉంది, లేదా లాగేస్తున్నారా చూద్దాం ఒకసారి. బండికి ఎత్తుతున్నట్టున్నారు. సో ఇది కూడా బేరాలు అవుతున్నాయి, దీనికి చూద్దాం. ఇది వచ్చేసి అమ్మేస్తున్నారంట, ధర చెప్పలేదు, కొన్న దానికంటే తక్కువగానే వెళ్ళినాయి అనేసి చెప్తున్నారు. సో ఈ బ్యాచ్ కూడా బండికి ఎత్తేస్తున్నారు, అమ్ముడు పోయినట్టున్నాయి, ఇవి అమ్మేసినట్టున్నారు. అడుగుదాం ఒకసారి. అమ్మేశారు బాబాయ్? అమ్మేశారా?
అమ్మలేదని ఉండే
బేరాలు జరుగుతుంటే అయిపోయినాయా అనేసి.
ఇప్పుడు అమ్మేసాడు.
ఎంతకి ఇచ్చారు బాబాయ్ దీంట్లోటివి?
ఎందుకో నాకు తెలియదు అని వరి బేరం చేసుకో.
సో 22,000కు దీంట్లో నుంచి అమ్మారు అంటున్నారు. సో దీనికి కూడా బేరాలు జరుగుతున్నాయంట. దీంట్లో నుంచి అమ్మినాటివి 22,000కు అమ్మి ఉన్నారంట. సో అటు పక్కకు వెళదాం ఒకసారి, కలిసి వద్దాం మనం. సో 3 బ్యాచ్ల కింద ఉన్నాయి గొర్రెలు. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అవతల పక్క ఒక బ్యాచ్ ఉంది. 3 బ్యాచ్లే ఉన్నాయి. సో ఆ కట్టను ఒకసారి అడుగుదాం. అక్కడేదో కట్ట బాగా కనిపిస్తూ ఉంది, ఇటు పక్క వదిలేద్దాం, ఇంకా వీటినే చూద్దాం. ఈ గొర్రెలు కొద్దిగా బాగా కనిపిస్తూ ఉన్నాయి, కొదంపాటి కూడా కనిపిస్తున్నాయి, ఈతల గొర్రెలు కూడా ఉన్నాయి. గొర్రెలు అయితే నీట్గానే ఉన్నాయి. ఏం బేరం ఉందో అడిగి కనుక్కుందాం ఒకసారి, ఎంత చెప్తున్నారు అనేది.
గొర్రెలు అయితే మస్తుగానే కనిపిస్తున్నాయి. ఎవరి ఫోన్లో 8 గొర్రెలు తీసేసి బేరం జరుగుతూ ఉంది. 8 గొర్రెలు తీసేసి బేరం చేస్తున్నారు. ఎంతగా అవుతుంది బేరం? దగ్గరికి వెళ్ళి విందాం ఒకసారి. అమ్మా 31,000కి 31.5కి అడుగుతున్నాడు ఆయన. ఏది ఇచ్చే బేరం 31,500. ఎన్ని 8 గొర్రెలు తీసేసి దీంట్లో అడిగే వాళ్ళు వచ్చేసి 28,000కి అడుగుతున్నారు. దీనికి బేరం అవ్వటం లేదు. సో ఈయన అయితే మన గొర్రెలకి ధర అనేది చెప్పడు. అమ్మ ఎక్కువ తిరిగితే నడుములో నొప్పి వచ్చేస్తుంది. వెన్నుపూసలో కాదు, ఇక్కడ కింద నొప్పి వచ్చేస్తుంది అనమాట. చాలాసేపటి నుంచి తిరుగుతున్నాం కదా సంతలో, కూర్చోవాలంటే చాలా కష్టంగా ఉంది. సో రేపు ఎక్కడికి చింతామణికి వెళ్తున్నాం ఆదివారం రోజు. సో చూద్దాం మార్కెట్ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఎలా ఉంటుందో, తిరగలేకపోతున్నాం.